అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి రెడీమేడ్స్ లో ఉన్నామండి. సూపర్ ఐటమ్స్ వచ్చినాయి. అన్ని టూ పీస్ సెట్స్ అండి, కార్డ్ సెట్స్ ఉన్నాయి, కాటన్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఎక్కడో తెలుసు కదా, అనంతలక్ష్మి రెడీమేడ్స్ అండి. మీకు ఆపోజిట్ బెస్ట్ బై ఉంటుంది. షాప్ నెంబర్ ఫార్టీ ఫైవ్ అండి. లాస్ట్కి వచ్చేయండి. ఇలాంటి మోడల్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఎవరు వీడియో స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి. చాలా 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 మంచి మోడల్స్ ఉన్నాయి. మంచి ఆఫర్లో కూడా వచ్చినాయి మీకు. వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, మీకు ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ ఇప్పుడు ఈ డిజైన్ ఎంత హైలైట్ మీ అందరికీ తెలుసు. వీటిల్లో మనకి three X L, four X L, five X L మూడు సైజెస్ రెడీగా ఉన్నాయి మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో కేవలం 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 ఏడు వందల యాభై రూపాయలండి. సూపర్ ప్రైస్ లో అవైలబుల్ ఉంది మీకు. Three to five X L, three X L, four X L, five X L లో సూపర్ గా వచ్చిన మోడల్స్ మీకు. ఇగో చూడండి మీకు ప్యాంట్. ఇది చూడండి ప్యాంట్ ఎంత కంఫర్ట్ సైజ్ ఉంటుందో. ఇది వచ్చేసి మనకి త్రీ ఎక్స్ఎల్ సైజ్ అండి. త్రీ ఎక్స్ఎల్ సైజే మీకు చూడండి ఎంత కంఫర్ట్ గా ఉందో మీకు. ఇంత కంఫర్ట్ గా ఉంటుంది మీకు ప్యాంట్ వచ్చేసి మీకు. Three X L, four X L, five X L కేవలం ఏడు వందల యాభై రూపాయల్లో మీకు సూపర్ గా ఉంటుంది. డిజైన్ వచ్చేసి మనకి ఒకసారి డిజైన్ మొత్తం చూద్దాం. ఇదిగో చూడండి, ఇలా బాతిక్ ప్రింట్స్ వస్తుంది మీకు. దీని తర్వాత ఎలిఫెంట్. ఈ డిజైన్ ఇప్పుడు మంచి ఫేమస్ అండి. ఇదంతా మీకు వర్క్ అండి, ప్రింట్ కాదు, వర్క్ ఇదండి. ప్యూర్ కాటన్ లో వస్తుంది మీకు, ప్యూర్ వర్క్. ఇందులో మనకి three X L, four X L, five X L. ఒకసారి మీకు దగ్గరగా చూసుకోండి మీకు వర్క్ ఎలా ఉంటుంది ఏంటనేది. సూపర్ కాంబినేషన్ మీకు ఒరిజినల్ కాటన్ అండి. కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. సూపర్ ట్రెండింగ్ కలర్ అండి ఇది, పర్పుల్ కలర్. ఇప్పుడు ఫుల్ ట్రెండ్ లో ఉంది కలర్, చాలా బాగుంటుంది మీకు. త్రీ ఫోర్త్ సైజ్ వస్తుంది. హ్యాండ్స్ లూజ్ చూడండి అసలు ఎంత ఇచ్చాడు మీకు. షింక్ అయినా కానీ చాలా చాలా పెద్ద లెంత్ ఇచ్చాడు మీకు ఇది. ఇగో చూడండి ఎలిఫెంట్స్. ఇప్పుడు ఎలిఫెంట్స్ కూడా మధ్యలో ఇట్లా సిల్వర్ వర్క్ తో సూపర్ గా ఉంది. చుట్టూ లేస్ వస్తుందండి మీకు. యాజ్ యూజువల్ ప్యాంట్ మీకు ఫుల్ కంఫర్ట్ సైజ్ ప్యాంట్ వస్తుంది. చూడండి ఎంత కంఫర్ట్ సైజ్ అంటే అంత కంఫర్ట్ సైజ్ వస్తుంది ప్యాంట్. ఇదిగోండి సైడ్ తగిలించుకోవడానికి కూడా మీకు ఇలా యాంకిల్ లెంత్ ఇస్తాడు మీకు ఇది. చూసారా పర్పుల్ కలర్ మీకు. ఇందులో క్యాట్లాగ్ కూడా ఉంది మీకు. క్యాట్లాగ్ చూడండి సూపర్ గా ఉంటుంది. క్యాట్లాగ్ వచ్చేసి మీకు three X L, four X L, five X L super గా ఉన్నాయి కలర్స్ మ్యాచింగ్ మీకు. మంచి పర్పుల్ మ్యాచింగ్ అండి. ఇదంతా ప్రింట్ కాదండి, మళ్ళీ చెప్తున్నాను, వర్క్ అండి. వర్క్ ఇది వచ్చేసి బాతిక్ డిజైన్, మన మనం కాటన్ లోనే వస్తున్న బాతిక్ డిజైన్ అండి. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత లూజ్ ఉన్నాయో మీకు. కేవలం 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 ఏడు వందల యాభై రూపాయలు అండి. చాలా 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 మంచి ప్రైస్ లో ఉంది. ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. సూపర్ గా ఉంది క్వాలిటీ వచ్చేసి. ఒరిజినల్ కాటన్ కావాలంటే మాత్రం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఇప్పటి నుంచి వచ్చేయండి మీకు కార్డ్ సెట్స్ అండి. ఒక కాలర్ ఉంటుంది, ఒక పాకెట్ ఉంటుంది. పాకెట్ కూడా చూడండి సూపర్ గా ఉంటుంది పాకెట్. ఈ సైజులో three X L, four X L, five X లో చాలా మంది అడుగుతున్నారు. వాళ్ళ కోసం స్పెషల్ గా వచ్చేసింది మీకు ఫ్లోరల్ ప్రింట్ తో. ఇదిగో చూడండి ఇక్కడ మీకు హ్యాండ్స్ కి ఇలా కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది మీకు. ఒకసారి చూడండి మీకు ఎంత బాగుందో మీకు.
చాలా బాగుంది. దీనికి తోడు మనకి కార్డ్ సెట్ అంటే ప్యాంట్ కంపల్సరీ కదా. ఇదిగో చూడండి, మీకు ఎంత సైజ్ ఉందో. మీకు ఎంత ఎలాస్టిక్ కావాలంటే అంత ఎలాస్టిక్ వస్తుందండి. చూసారు కదా, మీకు చాలా చాలా బాగుంది ఐటమ్ వచ్చేసి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. ఏడు వందల యాభై రూపాయల్లో మీకు ఇంత మంచి కార్డ్ సెట్ వస్తుందండి. ఇదిగో చూసారు కదా, టాప్ విత్ ప్యాంట్ వస్తుంది మీకు. ఎంత మీకు షో బటన్స్ అండి. క్లాత్ అయితే నెంబర్ వన్ గా ఉంది. సూపర్ క్లాత్ అండి. కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. ఇందులో మనకి three X L, four X L, five X L three sizes available గా ఉన్నాయి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఒకసారి కలర్ చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుందండి. మంచి క్లాత్, చాలా స్మూత్ ఉంది మీకు. ప్యాంట్ నలిపి చూపిస్తుంది. ఎలా వాడండి, సూపర్ గా ఉంటుంది క్లాత్. ఎక్సలెంట్ గా ఉంటుంది క్లాత్. టాప్ విత్ ప్యాంట్ మంచి ఫ్లోరల్ ప్రింట్ తో మీకు కలర్ కాంబినేషన్స్ వైట్ మీద సూపర్ గా ఇచ్చాడు. ఇదిగో చూడండి, కలర్ కూడా హై నెక్ కలర్ మీకు. కార్డ్ సెట్స్ లో ఈ కలర్ కాంబినేషన్స్ సూపర్ గా ఉన్నాయండి. ప్యాంట్ గానీ, టాప్ గానీ, మధ్యలో కట్ గానీ చాలా చాలా బాగున్నాయి మీకు. ఇందులో అయితే మనకి ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. Three X L, four X L, five X L. Fast fast గా బుక్ చేసుకోండి. కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. చాలా చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చింది ఈసారి మాత్రం. కార్డ్ సెట్స్ బిగ్ సైజ్ కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. అన్ని sizes available, three X L, four X L, five X L. Card sets లోనే సూపర్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి వినండి ఒకసారి నిదానంగా. డబల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ ఈ రెండు సైజెస్ ఉన్నాయండి. ఫాస్ట్ ఇప్పుడే ఓపెన్ వీడియో తీస్తున్నప్పుడే customers four X L, five X L తీసేసుకున్నారు. కానీ మన దగ్గర ఇప్పుడు కేవలం రెండు సైజెస్ మాత్రమే ఈ కలర్ అవైలబుల్ గా ఉందండి. వీడియో తీస్తున్నప్పుడే తీసేసుకున్న కస్టమర్లు. డబల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ మాత్రమే ఉన్నాయి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. దీని పాకెట్ చూపించిస్తాను అండి. ఇదిగో చూడండి, ఇదిగో సూపర్ ఉంటుంది. పాకెట్ కూడా మీకు చాలా బాగుంది. పాకెట్ వచ్చేసి మీకు ఫాస్ట్ గా అయిపోతున్నాయండి. అందుకే వీడియోస్ వీడియో ఫాస్ట్ గా చూసుకోండి, ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఎక్కువసేపు ఉండవు ఇవి. ఆ, మన కార్డ్ సెట్స్ అనేది ఈ సైజులో చాలా రేర్ వస్తుంటాయండి. ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే మీకు. డబల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ ఈ రెండు సైజెస్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు రెండు మీకు కట్స్ చూసారండి. ఇది వచ్చేసి మనకి అంబరెల్లా వీనెక్ మోడల్. చూసారు కదా, వీనెక్ మోడల్ ఎలా ఉందో మీకు. సూపర్ గా ఉంటుంది. వీనెక్ వచ్చేసి మీకు చాలా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. చూడండి, కలర్ ఎంత బాగుందో. మంచి dark green colour, fancy green అండి. ఇది కూడా మీకు full fancy green. Floral print చూసారు కదా, మీకు ఎలా ఉందో ప్రింట్. సూపర్ గా ఉంటుంది ప్రింట్ వచ్చేసి మీకు. మంచి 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 హెవీ హెవీ క్లాత్ అండి. మీకు ప్యాంట్ చూపిస్తాను చూడండి. ప్యాంట్ అయితే మాత్రం ఫుల్ కంఫర్ట్ సైజ్ ఇచ్చాడు మీకు. ఇక్కడ కానీ, మీకు నడుం దగ్గర కానీ, పిస్తా దగ్గర కానీ చాలా బాగుంది. చూడండి, ఎంత లెంత్ ఇచ్చాడు మీకు. సూపర్ గా ఉంది ప్యాంట్ వచ్చేసి మీకు. అందుకే చెప్తున్నాను, double X L, sorry, three X L, four X L, five X L cotton కావాల్సిన వాళ్ళు మాత్రం టూ పీస్ సెట్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు అండి. మంచి క్లాత్ లో వచ్చింది సార్ మీకు. ఒరిజినల్ కాటన్ అండి, ప్యూర్ ఒరిజినల్ కాటన్ వస్తుంది. ఇక్కడ చూడండి, స్మాల్ స్మాల్ మిర్రర్ వర్క్ ఇచ్చాడు మీకు. చాలా బాగుంటుంది మిర్రర్ వర్క్ వచ్చేసి. ఇది కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. సూపర్ మోడల్ ఇది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. మంచి మంచి మోడల్స్ ఉన్నాయి, మీరు ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ లోనే సూపర్ ఉంటుందండి మీకు. మలై కాటన్ లో మలై కాటన్ లో మీకు చూడండి, మధ్య మధ్యలో అంతా మీకు ఇలా వర్క్ వస్తుంది మీకు, మిర్రర్ వర్క్ ఇది. నెక్ దగ్గర చూడండి, చాలా కట్ వర్క్ నెక్ అండి. సూపర్ గా ఉంటుంది కట్ వర్క్ నెక్ వచ్చేసి మీకు. ఎక్సలెంట్ పీసెస్ ఉన్నాయండి. అందుకే ఫస్ట్ వరకు లాస్ట్ వరకు చూడమండి, ఇలాంటి పీసెస్ వస్తాయండి మీకు. మంచి మంచి ఐటమ్స్ ప్యూర్ కాటన్ ఉన్నాయి మీకు. ఎక్సలెంట్ కాటన్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీకు. రేయాన్ క్లాత్ లో కార్డ్ సెట్స్ వచ్చినాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్ని వచ్చినాయి మీకు. కేవలం కేవలం ఏడు వందల యాభై రూపాయల్లో. మిస్ చేసుకోమాకండి. ఈ సైజ్ ఈ రేట్లు అస్సలు దొరకవండి మీకు. కేవలం ఏడు వందల యాభై రూపాయల్లో అద్రిపోయే ఐటమ్ ఉంది. ఇందులో three X L, four X L, five X L all sizes రెడీగా ఉన్నాయి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఎక్కడో తెలుసు కదా, అనంతలక్ష్మి రెడీమేడ్ లో ఇలాంటి వీడియోస్ కంటిన్యూ వస్తుంటాయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.